భారత, భాగవత, అష్టాదశ పురాణాలను రచించడమే కాక వేదవాంగ్మయాన్ని విభజించిన వ్యాస భగవానుని కుమారుడు శ్రీ శుకమహర్షి. శుకమంటే చిలుక కనుక చిలుక ముఖం కలిగి ఉండడం వల్ల శ్రీ శుకులంటారు. శ్రీ శుకమునీంద్రులు పుట్టుకతోనే పదహారు సంవత్సరాల కుమారునిగా సకల వేదవిధునిగా జన్మించాడు. శ్రీ శుకులు పుట్టినంతనే సురగంగ వచ్చి స్నానం చేయించింది. పార్వతీ పరమేశ్వరులు స్వయంగా ఉపనయనం చేశారు. దేవేంద్రుడు కమండలాన్ని, దేవతలు ఎప్పటికీ మాయని వస్త్రాలను ఇచ్చి ఆశీర్వదించారు. శ్రీ శుకముని అద్వితీయమైన తపమాచరించి యోగసిద్ధిని పొంది బ్రహ్మర్షి అయ్యారు. మిథిలాధీశుడైన జనకరాజర్షి వద్ద మోక్షమార్గం, తండ్రి వేదవ్యాసుని వద్ద సృష్టి రహస్యాలను, నారద మహర్షి వద్ద ఆత్మయోగాన్ని తెలుసుకున్నాడు. శ్రీ శుకబ్రహ్మను పోలిన తత్వజ్ఞుడు, యోగీశ్వరుడు, తపస్వి ముల్లోకాలలో లేడట. శ్రీ శుకయోగీంద్రులు స్త్రీ పురుష భేదం తెలియని వారు. ఒకసారి నదిలో జలకాలాడుతున్న అప్సరసలు అటుగా నడిచి వెళ్తున్న శ్రీ శుకుల వారిని చూసి ఒక్క ఉదుటున అతన్ని సమీపించి నమస్కరించారు. వారు నమస్కరించడం, వివస్త్రలుగా ఉండడం శ్రీ శుకుల నేత్రానికి మనోనేత్రానికి అందలేదు. ఆ వెనుకనే వస్తున్న వ్యాసమహర్షిని చూసిన అప్సరసలు పరుగున వెళ్ళి వస్త్రాలు ధరించి వచ్చి నమస్కరించారు. అది గమనించిన వ్యాసమహర్షి యౌవనుడైన శుకుణ్ణి చూసి సిగ్గుపడలేదు. నన్ను చూసి సిగ్గుపడ్డారు, ఏమిటిది అన్నాడు. అందుకు అప్సరసలు, మునీంద్ర, మీరు సర్వం తెలిసినవారు, మీ పుత్రుడు సర్వాతీతుడు, ఏదీ మనస్సుకు పట్టదు. దృష్టి, బుద్ధి, మనస్సు సర్వం పరమాత్ముని స్మరణ మీదనే లగ్నమై ఉంటుంది. స్త్రీ పురుష వివక్ష, దేహధ్యాస లేని మహాయోగి పుంగవుడనగా వ్యాస భగవానుడు తనను మించినవాడు తన పుత్రుడని పరమానందభరితుడయ్యాడు. పాండవుల మనుమడు అభిమన్యుని కుమారుడైన పరీక్షిత్ మహారాజుకు ఏడు రోజుల పాటు మహాభాగవతాన్ని వివరణాత్మకంగా వినిపించి మోక్షానికి అర్హుణ్ణి చేశాడు. శ్రీ పద్మావతి వెంకటేశ్వరుల కళ్యాణానికి ముహూర్త నిర్ణయం చేయడమే కాక పెళ్లి పెద్దగా కర్తగా దగ్గరుండి వివాహాన్ని జరిపించాడు. శ్రీ శుకబ్రహ్మ తన ఆత్మను తానే స్వయంగా ప్రకృతిలో విలీనం చేసుకున్న ఆత్మజ్ఞాని. పురాణాలు, భారతం, భాగవతం, దేవీ భాగవతం శ్రీ శుకబ్రహ్మను వేణోళ్ల నుతించాయి.